హలో వ్యూవర్స్, ఈ రోజు ఈ వీడియోలో యాకోబు నాలుగవ కుమారుడైన యూదా గురించి తెలుసుకుందాం. అయితే ఈ చరిత్ర తెలుసుకునేటప్పుడు కొంచెం అభ్యంతరకరంగా అనిపించొచ్చు, బట్ స్కిప్ చేయకుండా చివరి వరకు దయచేసి వినండి. సగం విని వదిలేస్తే మీరు అపార్థం చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. యూదా కొన్నాళ్ల తర్వాత వాళ్ళ అన్నదమ్ములను విడిచి వేరేగా ఇంకొక ప్రాంతంలో తాత్కాలికంగా ఉండేవాడు. అక్కడ షూయా అనే ఆమెని వివాహం చేసుకుంటాడు. యూదాకి ముగ్గురు కొడుకులు పుడతారు. అందులో పెద్ద కొడుకు పేరు ఏరు. ఇతనికి తామారు అనే స్త్రీతో వివాహం జరుగుతుంది. కానీ దేవుడి దృష్టిలో అతను చెడ్డవాడు కాబట్టి దేవుడు అతనిని చంపుతాడు. యూదా తన రెండో కుమారుడైన ఓనానుకి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానం కలుగజేయమని చెప్తాడు. అయితే అది తన సంతానంగా కాకుండా తన అన్న సంతానం కింద పరిగణించబడుతుంది కాబట్టి ఆమెని కూడినప్పుడు తన రేతస్సుని నేలని విడుస్తాడు. ఇది దేవుని దృష్టిలో చెడుగా అనిపించి దేవుడు అతనిని కూడా చంపుతాడు. చాలా మంది ఇక్కడ అపార్థం చేసుకుంటారు, మరిది ధర్మం జరిగించడం ఏంటి, దేవుడు చంపడం ఏంటి అని. ఇప్పటి రోజుల్లో అక్క చనిపోతే చెల్లిని ఇచ్చి వివాహం చేసే ట్రెడిషన్ ఎలా అయితే ఉందో, అప్పటి రోజుల్లో అన్న చనిపోతే తరువాత తమ్ముడికి ఇచ్చి వివాహం చేసేవారు. కానీ పుట్టిన సంతానం మాత్రం అన్న తరపున సంతానంగా పెరుగుతారు. కాబట్టి అతని అన్న సంతానంగా పెరగడం ఇష్టం లేని ఓనాను తన రేతస్ని నేలని విడుస్తాడు. ఇక దేవుని దృష్టిలో ఇది ఎందుకు చెడుతనంగా అనిపించిందంటే, అతని అన్న సంతానంగా పెరగడం అతనికి ఇష్టం లేనప్పుడు నాకు ఇష్టం లేదు అని ఓనాను తన మనసులో ఉన్న మాటని తన తండ్రికి తెలియజేయాలి. కానీ ఓనాను ఆ పని చేయకుండా వచ్చిందే అవకాశంగా భావించి ఆమెను నగ్నంగా చూడడమే కాకుండా శారీరకంగా ఆమెతో కూడడం తప్పు. ఆమెని అలా వ్యవస్థగా చూడడం, ఆమెతో శారీరకంగా కూడి సంతానం మాత్రం కలగకూడదనే ఉద్దేశంతో తన రేతస్సుని నేలని విడవడం తప్పు. పైగా ఆమె కూడా పిల్లలు కలుగుతారు, ఆ ఇంటి పేరు పిల్లలకి వస్తుంది అనే నమ్మకం పెంచుకుంటుంది. ఇప్పుడు ఆవిడ నమ్మకంతో పాటు అటు ఇంట్లో వాళ్ళ నమ్మకాన్ని కూడా అతను ఒమ్ము చేసినవాడు అయ్యాడు. కాబట్టి ఇదంతా దేవుని దృష్టిలో చెడుగా అనిపించి దేవుడు ఓనానుని కూడా చంపుతాడు. కానీ విచిత్రం ఏంటంటే యూదా మాత్రం తన ఇద్దరు కొడుకుల చెడుతనాన్ని గ్రహించకుండా తన కోడల్ని ఒక ఐరన్ లెగ్ లాగా ట్రీట్ చేస్తాడు.
కాబట్టే తన మూడో కొడుకు అయిన షేలాని కూడా తామారుకు ఇచ్చి వివాహం చేస్తే ఆ మూడో కొడుకు కూడా ఎక్కడ చనిపోతాడో అని అనుకుంటాడు. అందుకే చూడండి, ఆదికాండం 38వ అధ్యాయం 11వ వచనంలో ఇలా రాయబడుతుంది. అప్పుడు యూదా ఇతను కూడా ఇతని అన్నల వలె చనిపోనేమో అనుకుని, నా కుమారుడైన షేలా పెద్దవాడైనంత వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండమని తన కోడలైన తామారుతో చెప్పెను అని రాయబడింది. సో ఆ విధంగా కోడలిని పుట్టింటికి పంపించేసి అతను ఆవిడని వదిలించేసుకున్నాను అని అనుకుంటాడు. ఆ తరువాత కొన్నాళ్లకు యూదా భార్య కూడా చనిపోతుంది. అతను కూడా కొన్నాళ్లకు ఆ బాధ నుంచి కోలుకొని మరలా మామూలుగా ఎప్పటిలాగానే హీరా అనే అతని స్నేహితుడితో గొర్రెల బొచ్చు కత్తిరించడానికి వెళ్తుంటాడు. ఈ విషయం తామారుకు తెలుస్తుంది. అలాగే ఆ మూడో కొడుకు పెరిగి పెద్దవాడైనా గాని అతనిని తనకి ఇచ్చి వివాహం చేసే ఉద్దేశం లేదని కూడా తామారు గ్రహిస్తుంది. కాబట్టి ఆ వైధవ్య వస్త్రాలు తీసివేసి వాళ్ల మామ వెళ్తున్న మార్గంలో ముసుగు వేసుకుని వేశ్యలాగా కూర్చుంటుంది. ముసుగు వేసుకుని ఉండడం వల్ల అక్కడ ఉన్నది తన కోడలే అని గ్రహించలేని యూదా ఆమె ఒక వేశ్య అనుకొని ఆమెతో తన శరీర కోరికను తీర్చుకోవాలని అనుకుంటాడు. తామారు కూడా ఒక వేశ్యలాగే నేను నీతో ఉండాలంటే నాకేమిస్తావ్ అని అడుగుతుంది. అప్పుడు యూదా మేకపిల్లను ఇస్తాను అని చెప్పినప్పుడు ఆ మేకపిల్లను ఇచ్చేంత వరకు దానికి బదులుగా అతని చేతికర్ర, దారం, ముద్రని అడుగుతుంది. యూదా కూడా ఇస్తాడు. అలా ఆమె యూదా వల్ల గర్భవతి అవుతుంది. మరుసటి రోజు మేకపిల్లను ఇచ్చి తన వస్తువులను తీసుకుని రమ్మని తన స్నేహితుడికి చెప్తాడు. కానీ మరుసటి రోజు అక్కడ ఆవిడ కనిపించదు. చుట్టుపక్కన వాళ్ళని ఆవిడ గురించి ఎంక్వైరీ చేస్తారు, ఇక్కడ ఒక వేశ్య ఉండాలి కదా, ఆవిడ ఎక్కడ ఉంది అని. అప్పుడు ఇక్కడ వేశ్య ఎవరూ లేరు అని ఆ ఊరి వాళ్ళు సమాధానం చెప్తారు. ఇదే విషయం వచ్చి అతని స్నేహితుడు యూదాకి తెలియజేసినప్పుడు, ఇంతకంటే ఎక్కువ ఎంక్వైరీ చేస్తే మన పరువే పోతుంది, ఎందుకు వచ్చిందిలే, వాటిని తననే ఉంచుకొనివ్వమను అని అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. 3 నెలలు గడిచిన తరువాత తన కోడలు జారత్వం చేసింది, గర్భవతి అయింది అన్న విషయం తెలుస్తుంది. అప్పుడు తనని బయటకు తీసుకుని రండి, తనని కాల్చివేయాలని చెబుతాడు. అప్పుడు తామారు ఆ చేతికర్ర, దారం, ఆ ముద్రని వచ్చిన వాళ్ళ చేతికి ఇచ్చి తన మామ దగ్గరికి పంపించి ఆ వస్తువులను గుర్తుపట్టమని చెప్పండి అని కబురు పంపిస్తుంది. అంతేకాకుండా ఈ వస్తువులు ఎవరివో అతని వల్లే నేను గర్భవతిని అయ్యాను అని చెప్తుంది. తరువాత యూదా ఆ వస్తువులను గుర్తుపట్టి, నా మూడవ కొడుకు అయిన షేలాని ఇవ్వలేదు గనక ఆమె నాకంటే నీతిమంతురాలు అని స్టేట్మెంట్ ఇస్తాడు. దీనికి మీనింగ్ ఏంటంటే, ఒక స్త్రీ వివాహం చేసుకుని కోడలుగా ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఆవిడ భర్త చనిపోతే ఆ తర్వాత నుంచి ఆవిడ బాధ్యత ఆ ఇంటి వాళ్లదే అవుతుంది. ఆవిడ భర్తకి సోదరులు ఉంటే ఆ సోదరుడిని ఇచ్చి వివాహం చేయాలి. వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ వంశాన్ని ఆవిడకు ఇవ్వాలి. ఒకవేళ సోదరులు లేకపోతే అదే ఇంట్లో ఆవిడ విధవరాలిగా బ్రతకాలి. అప్పట్లో వైధవ్య వస్త్రాలు ధరించుకుని విధవరాలిగా బ్రతికితే వేరే వంశం వాళ్ళు బయట నుంచి వచ్చి వివాహం చేసుకోవడానికి వీలు లేదు. భర్త ఇంటి తరపున సోదరులు ఉంటే వాళ్లకు ఇచ్చి వివాహం చేయాల్సిందే. కానీ ఇక్కడ యూదా ఏం చేశాడు? తన కొడుకుల చెడుతనాన్ని అర్థం చేసుకోకుండా తన కోడల్ని ఒక ఐరన్ లెగ్ లాగా ట్రీట్ చేసి మూడవ కొడుకుని కూడా ఇచ్చి వివాహం చేయడానికి ఇష్టపడడు. పైగా కోడలిని పుట్టింటికి పంపించేస్తాడు. వాస్తవానికి ఒకసారి వివాహం జరిగిన తర్వాత ఆమె బాధ్యత భర్తకి, ఆ తర్వాత ఆ భర్త తరపున ఇంటి వాళ్ళనే తీసుకోవాలి. కానీ ఇక్కడ యూదా ఆ బాధ్యత తీసుకోకుండా పుట్టింటికి పంపించేస్తాడు. విధవరాలిగా పుట్టింట్లో ఉండమని చెప్తాడు. ఇప్పుడు ఆవిడ అటు పుట్టినింటికి చెందిన స్త్రీగా గుర్తించబడదు, అటు మెట్టినింటి స్త్రీగాను గుర్తించబడదు. కానీ తన మామ చెప్పిన మాట ప్రకారం విధవరాలిగా పుట్టింట్లోనే బ్రతుకుతుంటుంది. షేలాని ఇచ్చి వివాహం చేస్తాడేమో అని ఎదురు చూస్తుంటుంది. కానీ అతను వివాహం చేయడు. సో మెట్టినింటి పేరు కోసం, వంశం కోసం, పిల్లల కోసం తామారు తన మామతో ఆ రోజు కలిసిందే తప్ప చెడు ఉద్దేశంతో కలవలేదు, కామంతో అంతకంటే కలవలేదు. తప్పు చేయాలని అనుకుంటే ఆవిడ అన్ని సంవత్సరాలు వైధవ్య వస్త్రాలు ధరించుకొని విధవరాలిగా బ్రతకాల్సిన అవసరం లేదు. ఇక యూదా విషయానికి వస్తే తామారుతో ఉండడం వల్లే తన కొడుకులు చనిపోతున్నారు అనుకుని భావించేవాడు. అలా అయితే ఇప్పుడు యూదా కూడా చనిపోవాలి, కానీ బ్రతికే ఉన్నాడు. అప్పుడే షేలా అనే తన మూడో కొడుకుని ఇచ్చి వివాహం చేయకపోవడం, తన కోడల విషయంలో తను చేసిన మిస్టేక్స్ ఇవన్నీ రియలైజ్ అవుతాడు. కాబట్టే ఆమె నాకంటే నీతిమంతురాలు అని స్టేట్మెంట్ ఇస్తాడు. ఆదికాండం 38వ అధ్యాయం 26వ వచనంలో దీని గురించి రాయబడింది. మరొక విషయం, ఇది జరిగిన తర్వాత ఎలాగో ఆమెతో శారీరకంగా కలిశాను కదా, కాబట్టి ఇప్పుడు ఇంకా కలిసి ఉంటే తప్పేముందులే అన్నట్లుగా వంకర బుద్ధి యూదా చూపించలేదు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఆమె కోడలి మీద తను చేయి వేయలేదు అని ఆదికాండం 38వ అధ్యాయం 26వ వచనంలో రాయబడింది. అలాగే తామారు కూడా ఎటువంటి తప్పుడు ఉద్దేశంతో జీవించలేదు. అప్పటి రోజుల్లో పరిస్థితులను అంచనా వేయగలిగి తామారు తన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇంటి పేరు, వంశం, పిల్లల కోసం చేసిన పని తప్ప కామంతో చేసిన పని కాదు అని అర్థం చేసుకోగలే ఆలోచన స్థాయికి మనం ఎదగాలి. లేదంటే మతోన్మాదులకు అనిపించినట్లు చాలా మందికి ఇది ఒక బూతులాగానే అనిపిస్తుంది. ఇక ఆమె ప్రసవకాలం వచ్చినప్పుడు ఆవిడకి కవల పిల్లలు పుడతారు. వాళ్ళ పేర్లు పెరెసు, జెరహు. ఈ పెరెసు నుంచి వచ్చిన తరువాత తరాల వాళ్ళ చరిత్ర గురించే బైబిల్లో ఎక్కువగా రాయబడుతుంది. నెక్స్ట్ వీడియోలో లోతు కుమార్తెల పాపం విషయంలో క్లారిఫికేషన్ ఇస్తాను. Thanks for watching. Please share, like and subscribe.